Pocket dot com.
Visakha జిల్లా తూర్పు నియోజకవర్గం ఎంవీపీ కాలనీ పరిసర ప్రాంగణంలో చక్కని కుటుంబం, ఇద్దరు పిల్లలు, అంతా సరిగానే ఉంది అనుకునే లోపే భగవంతుడు ఆయనకు లోపాన్ని ఏర్పరిచాడు. దృఢ సంకల్పంతో ముందుకడుగులు వెయ్యాలని ఎంత అనుకున్నా ఆర్థిక భారాలు ఆ కుటుంబాన్ని కుదేలపరిచాయి. మధుమేహం, చక్కెర స్థితి మించిపోవడంతో ఆయన శరీరంలో అవయవాలు తీసేయాల్సి వచ్చింది. నిత్యం దైవ సన్నిధిలో పూజలు చేసే అర్చకులుగా ఆయన ఆ గ్రామంలో ప్రతీతి. ప్రతి ఒక్కరి కష్టాన్ని దైవానికి చెప్పే ఆ వ్యక్తి నేడు ఆయనకు వచ్చే కష్టాన్ని చూసే నాదుడే లేకపోయాడు. హఠాత్తుగా డెంగ్యూ వ్యాధి ఆయనకు సోకడంతో రక్త కణాలలో ప్లేట్లెట్ స్థితిగతులు మారిపోయాయి. అంతే, మధుమేహం ఆయన శరీరంలో శృతిమించడంతో ఆయనకు రెండు కాళ్ళు ముడుకుల్లోతు వరకు కట్ చేశారు. అక్కడితో సరిపోక చేతివేళ్లు కూడా తీసివేశారు. ఆర్థికంగా తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా ఇంకా వైద్యానికి వాళ్ళ దగ్గర ఖర్చు చేయడానికి ఏమీ లేకపోయాయని అధైర్యపడే సమయంలో ఆపన్నహస్త కోసం ఎదురు చూపులే మిగిలాయి. అలాంటి సమయంలో శ్రీరామ పంచాయతన ట్రస్ట్ ఫౌండర్ ఎంఎస్ఎస్ ప్రసాద్ వాళ్ళ సమస్యను తెలుసుకుని వెళ్ళి పరామర్శించి ఆయన చేతుల మీదుగా ఇరవై ఐదు వేల రూపాయలు అందజేశారు. అంతేకాకుండా వచ్చే నెల మరో పాతిక వేల రూపాయలు అందజేస్తానని మాట ఇచ్చారు. ఇంత దాతృత్వాన్ని ఆయన చూపడంతో ఆ కుటుంబంలో ఆశ చిగురించింది. తన తండ్రి వైద్యానికి కావలసిన నగదు దైవరూపాన వచ్చిందని వాళ్ళ సంబరపడ్డారు. మెరుగైన వైద్యం చేయించాలంటే హైదరాబాద్కు తీసుకువెళ్లి ఒక మనిషిగా తయారు చేసుకోవాలని ఆ కుటుంబం శతవిధాలా ప్రయత్నిస్తుంది. స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా ముందుకు వచ్చి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని ట్రస్ట్ ఫౌండర్ ఎంఎస్ఎస్ ప్రసాద్ కోరారు. మరిన్ని విషయాలు శరణార్థులై కోరుతున్న వాళ్ళ మాటల్లోనే.
స్వరూపుల్లారా, దివ్య ఆత్మస్వరూపుల్లారా, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ముంత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఛాలెంజ్ పర్సన్ విధి వక్రీకరించడం వల్ల ఆయనకి ఒక సమస్య అన్నది ఏర్పడింది. యజ్ఞాలు హోమాలకు ఆయన వెళ్తూ ఉండేవాడు. అనుకోని పరిస్థితుల్లో ఆయనకి ఒక రకమైన ప్రాబ్లం వచ్చి దానివల్ల షుగర్ ఉండడం వల్ల అది అగ్రిగేట్ అయిపోయి ఆయనకి కాళ్ళు తీయాల్సిన పరిస్థితి వచ్చింది. మిగతా విషయములన్నీ కూడా రవికుమార్ శర్మ గారు ఛానల్ ముందు తమ ఆవేదనను తెలియపరుస్తారు. Over to Ravikumar.
Sir అందరికీ కూడా నా పేరు రవికుమార్ శర్మ, మంగిపూడి రవికుమార్ శర్మ. నేను ఆ, గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా నేను పురోహిత్యంలో నా జీవితాన్ని గడిపేవాడిని.
గట్టిగా.
అలాగే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్
అలా కాలు దగ్గర తీసేయండి.
ఇరవై మూడు డిసెంబర్ నాడు నాకు డెంగ్యూ వ్యాధి వచ్చింది. దానివల్ల నేను
కాలు దగ్గర తీసేయండి.
అక్కడ కొంచెం నా యొక్క షుగర్ ఉండడం వల్ల నా రెండు కాళ్ళు కూడా యాంపిటేషన్ చేయవలసి వచ్చింది. రెండు కాళ్ళు కూడా నల్లగా అయిపోయాయి, యాంపిటేషన్ చేయవలసి వచ్చింది.
తీసేయండి.
అందువల్ల నాకు కేజీహెచ్ నుంచి అలాగే నా కుడి చేతి మూడు వేలు కూడా యాంపిటేషన్ చేయవలసి వచ్చింది. దానివల్ల నేను కేజీహెచ్ వాళ్ళు ఏమొచ్చి విమ్స్కి హైదరాబాద్ పంపించారు. అక్కడ నా కాళ్ళు రెండు కూడా యాంపిటేషన్ చేశారు. అలాగే ఇక్కడ అపోలోలో మళ్ళీ జాయిన్ అయ్యాను. ఎందుకంటే నా కాళ్ళలోంచి బ్లడ్ లీక్ అవ్వడం వల్ల మూడు పాయింట్ల బ్లడ్ పోయింది. ఆ కారణంగా నేను అపోలోలో హాస్పిటల్లో జాయిన్ అయ్యి మళ్ళీ దానికి నాకు లక్ష యాభై వేలు ఖర్చు అయింది. అలాగే నాకు ఈ యాంపిటేషన్ కారణంగా నాకు డెంగ్యూ వ్యాధి వచ్చి నేను ఈ సంవత్సర కాలంలో నాకు మెడికల్ రీత్యా నాకు తొమ్మిది లక్షల వరకు దగ్గర దగ్గర ఖర్చు అయింది. అందువలన నేను ఇప్పుడు ఏ పరిస్థితిలో నేను బయటికి వెళ్ళి నేను కార్యక్రమాలు చేసే స్థితిలో నేను లేను ఇప్పుడు. అందువలన అందరూ కూడా సహకరిస్తారని ప్రార్థిస్తున్నాను.